హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel once again అండి. మనం ఇలా హైదరాబాద్లో ఉన్న నెహ్రూ జూ పార్క్కి వచ్చామండి. ఆ, పిల్లలు సమ్మర్ వెకేషన్ స్టార్ట్ అయింది కదా, వాళ్ళు జూ పార్క్ వెళ్దామంటే వచ్చామండి. ఇది మనం ఎంట్రన్స్లో ఉన్నాం ఇప్పుడు. ఎంట్రన్స్ కూడా చాలా అద్భుతం. మన ఫారెన్స్ కూడా చాలా మంది విజిట్ చేశారు, వాళ్ళ వీడియో తీస్తున్నాము. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మేము కార్ పార్కింగ్కి వెళ్తున్నామండి. ఈ కార్ పార్క్ వెళ్ళిన తర్వాత మేము ఇక్కడ ఒక కొన్ని పాయింట్స్ చెప్పాలనుకున్నామండి. ఇక్కడ మనకు ఎంట్రన్స్లో నో ప్లాస్టిక్, అంటే వాటర్ బాటిల్స్ కానీ మన ప్లాస్టిక్ బ్యాగ్స్ కానీ అలో చేయరు. మనం పర్సనల్గా పేపర్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ అలో చేస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు ఖచ్చితంగా అండి. ఈ పాయింట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీకు స్టార్టింగ్లో కొంచెము బోరింగ్గా ఉండొచ్చు, కానీ ఎండింగ్లో మాత్రం మీరు వైల్డ్ యానిమల్స్ చాలా అద్భుతంగా చూస్తారు. ఎలా అంటే చీతా కానీ, ఫాక్స్ కానీ, లయన్ కానీ, ఎలిఫెంట్ కానీ, బేర్ కానీ, క్రొకోడైల్స్ కానీ, జిరాఫీస్ కానీ, ఇలాంటి డిఫరెంట్ ఆఫ్ మంచి దగ్గర నుంచి చూస్తారండి. మీరు అద్భుతంగా లాస్ట్కి ఎంజాయ్ ఖచ్చితంగా చేస్తారు. మీరు జూ పార్క్ వెళ్ళే ముందు ఖచ్చితంగా వీడియో చూసిపోతే మీకు చాలా అద్భుతంగా బెనిఫిట్స్ ఉంటాయండి. మీ సపోర్ట్ కావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి ప్లీజ్, అండ్ షేర్ చేయండి. చూడండి, మనం టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చామండి. అడల్ట్స్ మనకి ఇక్కడ వచ్చేసి అడల్ట్స్ టికెట్ వచ్చేసి మనకి ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అండి. చిల్డ్రన్స్కి అయితే మాత్రం ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, తర్వాత మనము ఈ టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఎంట్రన్స్ లోపలికి వెళ్దామండి.
చూడండి ఫ్రెండ్స్, జూ పార్క్ ఎంత నీట్గా అద్భుతంగా మెయింటైన్ చేశారండి. నిజంగా తెలంగాణ గవర్నమెంట్ చాలా మెయింటైన్ చేస్తుంది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడైనా సరే బాగా మెయింటైన్ చేస్తుంటుంది. సాయి, నీ పని నేను నువ్వు చేసే. ఇక ఇక మా మా చీఫ్ గెస్ట్ ఇప్పుడు మా గైడ్ అన్నీ చూపిస్తాడు, ఏడేడు ఏమున్నాయో అన్నీ చూపిస్తా. ఏం ఏమేమి చూపిస్తావో చూస్తా ఇప్పుడు. ఇక
ఫిషింగ్ సెంటర్, ఫిషింగ్ సెంటర్ ఎక్కడ ఇక్కడ?
అయ్యో మా హీరో. పోదాం పోదాం పోదాం. సమ్మర్ హాలిడేస్ అయినా లేదా జూ పార్క్ స్టార్ట్.
మనం జూ పార్క్లో ఎంటర్ కాగానే పరకు మనకు ఫిష్ పార్క్ ఉంటుందండి. ఈ ఫిష్ పార్క్ మనకు ఎంట్రీ ఫీజు వచ్చి ట్వంటీ రూపీస్ పర్ హెడ్ ఉందండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి. ఇక్కడ మన ఫారెన్ నుంచి తీసుకొచ్చినవి ఉంటాయి, సముద్రం నుంచి తీసుకొచ్చిన ఫిషెస్ ఉంటాయి. చూడడానికి కొన్ని చిన్నగా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి, కానీ బ్యూటిఫుల్ అంటే గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. ఫస్ట్ చూడాల్సింది మన ఫిష్ పార్కే. ఈ ఫిష్ పార్క్ మనకు ఫస్ట్ వచ్చేసి మనం చూడాల్సిన ఫిషెస్ వచ్చి ఫాలోవర్ హార్న్ అని. ఇది ఫిష్ మీద హెడ్ చాలా పెద్దగా ఉంటుంది, బ్రెయిన్ కళ్ళ మీద ఉంటుంది, చాలా షార్ప్ అంటే ఇది చాలా ముద్దుగా ఉంది. మా పిల్లలు చూసి చాలా ఎంజాయ్ చేశారు. మనం నెక్స్ట్ వచ్చి ఇది ఏషియన్ కరటాజ్, ఏషియన్ కరటాజ్ ఫిష్ అండి. ఇది చాలా కొంచెం పెద్దగా ఉంటుంది, చాలా కాస్ట్లీ అంటే ఇది కూడా అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. నెక్స్ట్ మనకు వచ్చేసి చిటిల్ ఫిషెస్. చిటిల్ ఫిషెస్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ అలిగర్ అలిగర్ ఫిష్ అండి. మీరు చూసేది ఇప్పుడు అలిగర్ ఫిషెస్, కొంచెం ఇది కూడా కాస్ట్లీ అని చెప్పారు. నెక్స్ట్ ఆస్కర్ ఫిషెస్ అంట. ఎందుకు మరి ఆస్కర్ ఫిషెస్ ఎందుకు పెట్టారో కానీ ఇవి కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి అరవానా ఫిషెస్. అరవానా ఫిషెస్ ఇది వచ్చి మీరు చూస్తున్నది అరవానా ఫిషెస్ అండి. ఓకే, దీని తర్వాత మనకు కామన్ కార్ప్. ఈ ఫిష్ పేరు కామన్ కార్ప్, అంటే కామన్గా ఉండే సముద్రం ఫిషెస్ అన్నమాట. ఇదేమో ఇది చూసే చెప్పొచ్చు మీరు ఏ ఎలా ఉంది, జీబ్రా, జీబ్రా టెలిగర్ అంటారు అదిని, టెలిపియా, జీ జీబ్రా టెలిపియా ఫిషెస్ ఇవి. అద్భుతంగా ఉన్నాయి కదా, నీట్గా ఉన్నాయి కదా, మంచిగా ఉన్నాయి కదా. నెక్స్ట్ ఇంకా ఒకటి మనం చూడొచ్చు. నెక్స్ట్ మనము ఎల్లో టైల్ ప్యారెట్ ఫిషెస్ అండి. ఇవి ప్యారెట్ ఫిషెస్ అని పేరు పెట్టారు. ఇది కూడా అద్భుతంగా ఉన్నాయి. కొంచెం సైజ్ పెద్దగా ఉంటాయి. ఇవైతే వెరీ స్మాల్ అండి. కలర్ విండో టెట్రా ఫిషెస్ అనేది. ఇవి చాలా ముద్దుగా ఉన్నాయి. ఇవైతే చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. కలర్ఫుల్ అనిపించింది మాకైతే ఇది. ఫిషెస్కి, స్నేక్స్కి, రైడ్స్కి సపరేట్ టికెట్స్ ఉంటే తీసుకోవాల్సి వస్తుందండి.
అల్బడ్రా జియంట్ టాటాయిస్ అండి ఇది పార్క్, టాటాయిస్ పార్క్. మీకు టాటాయిస్ చూపిస్తా. అది సమ్మగా పండుకుంది, ఎండ కొడుతుందని యాక్టివ్గా లేనట్టుంది, లోపల పోయి బురదలో పండుకుంది. చూడండి ఫ్రెండ్స్,
हे बघा, टॉर्टॉइज बसला बेटा, बघ समोर दिसतोय.
అక్కడ వాటర్ తాగుతుంది, ఇక్కడ లోపట్లో ఉంటుంది. స్క్వేరల్ మంకీ చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తా.
ఖుషి చేతులు ఇరుకుతాయి అలా చేతులు.
జరుగు బేటా. హే, కనిపిస్తలేదురా అది.
అక్షర్ తిరిగింది, అక్షర్ తిరిగింది.
హే
ఇక్కడ పైకి
హే
కానీ మూతికే మట్టించుకుంది. అది ఉండదు, అట్లుంటది ఏమో.
ఏ బేబీ, టాటాయిస్ పార్క్ ఉంది.
ఒకటే ఉంది. వచ్చేది ఉండే
అవును. తర్వాత
అన్ని కాళ్ళ పెట్టొచ్చు.
స్క్వేరిల్ మంకీ చూడండి అక్కడ ఎంత హ్యాపీగా మంచిగా. అదే గడ్డి గడ్డి తింటుంది అది మంచిగా. సో గడ్డి తింటుంది హాయిగా.
ఉన్నాక
మేబీ ఇక్కడ చింపాంజీ బొమ్మ ఉంది, లోపల చింపాంజీ కనిపిస్తుంది చూద్దాం. అరే అంకుల్ కనిపించింది మనకు చింపాంజీ అనుకుంటే.
డిఫరెంట్ గా చేస్తుంది అది.
అది చూస్తుంది ఏమైనా ఇస్తే, సాయిగాడు ఏమైనా ఇస్తాడేమో చూస్తుంది. ఫోన్ గుంజుకుంటావా ఏంది? అందరు చూసిపో చూసిపోవటలే, ఫుడ్ ఎవరు ఇస్తలేరా నీకు?
దీన్ని మెచ్చుకోరి, దీన్ని మెచ్చుకోరి. పెట్టినా నాకు
వద్దే.
ఏయ్ ఏం కాదు, పోనీ పోనీ పోనీ.
మంచి మీసాలు గీసాలు కట్ చేసినట్టు మీసాలు.
ఇక్కడ మంచిగా మంచి ఇంత చింపాంజీ చూసాం కదా. ఇప్పుడు monkey, normal monkey, great hamadryas African monkey అంటే ఇది. ఇక్కడ ఆఫ్రికన్ మంకీ మీరు ఇక్కడ పోయిందిరా మంకీ అది? ఆగో
నాకు భూమి అరకలే తెలిసే
<laughs>
అదేమో చిన్న
ఆల్ వాటర్ ఫాల్ అండి, నైస్ చూడడానికి చాలా బాగుంది. ఇంకా ముందు ముందు చాలా చూడబోతున్నారు. మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక battery battery vehicle battery vehicle జనాలు. ఫ్రెండ్స్ మీకు ఇక్కడ వైట్ టైగర్ కనిపిస్తుందా? ఇప్పుడు నేను జూమ్ చేస్తా చూడండి, వైట్ టైగర్.
అంటే అసలు ఇట్లా పోకుంటే కూడా వీటికి బందోబస్తు.
ఇక వైట్ టైగర్, వైట్ టైగర్ చూసారా? ఇప్పుడు టైగర్ పార్క్ లో వైట్ టైగర్, వైట్ టైగర్ మంచిగా గుస్తుంది అది అందరికి ఫొటోస్ వీడియోస్. ట్రైన్ అండి. నెక్స్ట్ మేము ఎక్కబోయేది ట్రైన్, తర్వాత సఫారీ వారి ట్రైన్ కూడా ఎక్కుతాము, సఫారీ బస్సు కూడా. అమ్మా యాక్చువల్గా ట్రైన్ కన్నా మీకు టైం ఉంటే వాకబుల్ తిరుగుతూనే చాలా చూడవచ్చు. ఇప్పుడు వీళ్ళందరూ టైగర్కి అంత అబ్జర్వ్ చేయలేరు. లిప్పర్డ్ క్యాట్ అని ఇలా ఇవన్నీ ఇలా కనిపించవండి. So better to not go on train. మనం వాకబుల్ ఎంత ఈజీ పాసిబుల్ ఉంటే అంత వాక్ వేయడమే బెస్ట్. అడాప్టెడ్ బై ఎస్బీఐ అంటే నాకు తెలిసి ఎస్బీఐ వాళ్ళు దీనికి మెయింటెనెన్స్ ఖర్చు ఇస్తారు అనుకుంటా, మేబీ. అదే బెంగాల్ టైగర్ అంట చూడండి, బెంగాల్ టైగర్ గ్రేట్ కదా మన కోసం తెచ్చి చూపించడం.
హైట్ వెయిట్ సైజు ఎంత పెద్దగా ఉన్నది.
టైగర్ చూడండి ఫ్రెండ్స్, మూతి ఆహా షేర్ బబ్బర్ షేర్. చలో చిరుతపులి మీకు చూపిస్తా, అబ్జర్వ్ చేస్తున్నారా ఏడుందో? లిపర్డ్ చూపిస్తా ఒకటి ఇప్పుడు పండుకుంది, కనిపిస్తుందా?
ఇక్కడ ఇక్కడ
ఉంది జూ పార్క్లో. గ్రేట్, ఎక్కడ పోయినా దైవం అయితే ఉండాల్సిందే కదా. చలో నెక్స్ట్ ఎలిఫెంట్. ఏ ఎక్కడ నెక్స్ట్ మనం పోయేది?
ఎలిఫెంట్
యా చూద్దామా? ఎస్ ఎస్ చూద్దాం చూద్దాం.
ఏ డీర్ డీర్
చెప్పది.
ఇంకా మస్తు ఇంకా మస్తు ఉంటాయి అక్కడ.
ఎస్
ఇంకా మస్తు చూసే ఉన్నాయి. ముసలిలు చూడాలి, ముసలిలు చూడాలి మనం.
ఆస్ట్రిచ్,
మస్తు ఉన్నాయి ముసలిలు.
అదే ప్లేస్లో మన డీర్ కూడా ఉంది. ఇగో డీర్ సూపర్. ఖచ్చితంగా మీ పిల్లల్ని స సమ్మర్ ఈ సమ్మర్లో మాత్రం జూ పార్క్ తీసుకురండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు.
ఆడ చాలా డీర్స్.
చాలా దగ్గరకు వచ్చింది చూడండి, మన కోసం వచ్చినట్టుంది.
బొచ్చు కుక్క లెక్కనే ఉంది. ఆ కుక్క కుక్క లెక్కనే ఉంది అది.
కుక్క నాకు ఒకదా
ఆడికి చూద్దాం అక్క, చూస్తే కనిపిస్తుంది.
చాలా మంది వీడియోస్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ మనం వైట్ పికాక్స్, ఇంత మంచిగా. యా సూపర్, ఒక్కసారి అన్ని. హే వైట్ పికాక్స్ గృహలో కూడా వెళ్ళిపోతున్నాం. గృహ చూద్దాం మనం ఏమున్నాయో చూద్దాం. ఇక్కడ లాయనా, ఎలిఫెంటా, ఏంటిది చూద్దాం. నార్మల్ ఏదో అనుకున్నారు కదా, ఏముండవు, వైట్ పికాక్సే సేమ్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చలో, ఓ my God. Zoo park వచ్చి మీరు మీరే ఆడుకుంటారేంట్రా? అరే జూ పార్క్ వచ్చి మీరు మీరే ఆడుకుంటే ఎలా బాబు?
జిరాఫ్ ఉంటే మళ్ళీ జిరాఫ్
బా
కాదు, అరిస్తే బాగుండేది.
నడుస్తుంది మంచిగా.
ఇక్కడ వచ్చింది, నడుస్తుంది అదే.
సఫారీ డ్రైవ్ అంటే ఏంటంటే నార్మల్ జూ పార్క్లో ఫారెస్ట్ టైప్ ఉంటుంది, అందులో ట్వంటీ మినిట్స్ డ్రైవ్ ఉంటుంది అనమాట. ఏసీకి ఏమో వన్ ఫిఫ్టీ రూపీస్, ఏసీకి ఏమో వన్ ఫిఫ్టీ రూపీస్, నాన్ ఏసీకి ఏమో హండ్రెడ్ రూపీస్. మేము తీసుకున్న ఫైవ్ టికెట్స్ ఇప్పుడు సఫారీ డ్రైవ్కి. అంతా లైన్ వెయిటింగ్ అంతా. నెక్స్ట్ మేమే రైడ్స్ అండి. ఇప్పుడు ఇది పోతుంది, నెక్స్ట్ మాదే, నెక్స్ట్ మాదే safari rides. Twenty minutes drive in forest. Maximum అన్నీ కనిపిస్తాయి అంట, చూద్దాం ఏమేమి యానిమల్స్ కనిపిస్తాయి, ఏం బర్డ్స్ కనిపిస్తాయి. బాగానే ఉందండి, బాగానే వచ్చారు. సఫారీ డ్రైవ్ స్టార్టెడ్ అండి. మంచిగా వెదర్ కూడా చాలా సఫర్గా ఉంది. సఫారీ డ్రైవ్ ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్. ఎంట్రన్స్ అంటే మనకు లాయన్స్, చీతాస్, లిపార్డ్స్, ఎలిఫెంట్స్ అన్నీ కనిపిస్తాయి అంట, చూద్దాం. అమ్మో గేట్ వేసిర్రు, గేట్ అడ్డం ఉంది. బాయ్ గేట్ కుల్జా సిమ్ సిమ్, కుల్జా సిమ్ సిమ్, కుల్జా సిమ్ సిమ్. ఏ gate open, gate open, excitement. Aadya
మాకు ఇక్కడ white tigers, yellow tigers, lions చాలా కనిపించాయి. మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు వీడియోస్ కూడా చూడండి, మీరు అలా అబ్జర్వ్ చేయండి. అద్భుతం అండి అసలు. ఇంత దగ్గర నుంచి చూస్తుంటే హ్యాపీనెస్ వేరు, ఆ థ్రిల్లింగ్ వేరండి. మా పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా ఈ సమ్మర్ వెకేషన్లో ఆ జూ పార్క్ ఖచ్చితంగా విజిట్ చేసి పిల్లలకు నాలెడ్జ్ కూడా ఇవ్వగలరు ఇవ్వగలగరండి.
ఉంది ఉంది, కనిపిస్తుంది కనిపిస్తుంది కనిపిస్తుంది. ఫుల్ అడ్వెంచర్ చూద్దాం. నెక్స్ట్ మనకి ఏం కనిపిస్తుందో లైవ్ చూడండి. మా వాడైతే ముందు కూర్చుండే. ఏ రుద్ర అదే ముందు మంచి ముందు సీట్ ఆక్యుపై చేసిర్రు, లాయన్ తీసిర్రు మీరు. వా ఫుల్జా సిమ్ సిమ్ ఇంకో గేట్. ఫుల్జా SIM SIM
ఇంకా కింద ఇంకా
टाइगर, ये टाइगर सफारी, वो लाइन सफारी है, tiger, हाँ tiger और
tigers.
tiger, white tiger,
white tiger सामने बैठा है।
ఏ వైట్ టైగర్ అక్కడ ఉంది చూడు.
ये अलग है।
ఓ tiger వైట్.
white tiger చూడండి మీరు.
ఏ వైట్ ఏం లేదు.
మొత్తం జాలీలు ఉంటాయి కాబట్టి వైట్ కింద కింద వైట్ కాదు మీకు జర మొబైల్లో కనిపిస్తలేదండి మాకైతే.
జూమ్ చేయకు, దాని దగ్గరికి పోతున్నాం కదా.
లయన్ లయన్ కూడా ఉంది. టైగర్ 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 చూడరా కింద.
రుద్ర దగ్గరికి
खाने के लिए
డియర్
तुम मिले तो खा लेगा, खाने के लिए थोड़े से उसको
खाने के लिए ही छोड़ा है ना।
लाइन में टाइगर में दोनों में ऐसे रहता नेचुरल, वो फिर के शिकार करके खाना तो फिट रहता वो।
ఫ్రెండ్స్, మీరు జూ పార్క్ వచ్చినప్పుడు అయితే సఫారీ రైడ్ మాత్రం మిస్ కాకండి. లైవ్గా tigers white and white yellow tigers లైవ్గా చూస్తారు. మనకు డ్రైవర్ కూడా సపోర్టింగ్ చేస్తున్నాడు, మెల్లగా తీసుకెళ్తున్నాడు. Don't miss అండి. ఖచ్చితంగా మీరు సమ్మర్లో మీ పిల్లలు తీసుకొచ్చి ఎంజాయ్ చేయండి సమ్మర్ హాలిడేస్. గేట్ మరో ఇంకో అడ్వాంటేజ్
మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు ఏముంటాయి
अभी अपन नहीं फॉरेस्ट में अपन टॉप हिल पे, अपन हाइट पे एकदम।
अच्छा अच्छा दिखेगा
तो चार मीनार देखें,
టాప్ హిల్ సైడ్ అంటే ఫారెస్ట్ మనం టాప్ సైడ్ వెళ్తున్నాం, హిల్ సైడ్ వెళ్తున్నాం, అంటే ఆల్మోస్ట్ టాప్ సైడ్ వెళ్ళిపోతున్నాం.
चार मीनार से सुपर हाइट पे अपन
చీతాసా?
तो यहाँ पे लेपर्ड नहीं है ना?
नहीं नहीं
అంటే హైట్ లో వెళ్తామంటనా?
చాలా హైట్, ఒక సిటీ ఎట్లా కనిపిస్తుంది సిటీ.
चार मीनार दिख रहा है, चार मीनार का हाइट ये हाइट है, अपन चार मीनार से ऊपर है, चार मीनार उसके बाद मक्का मस्जिद,
आपको सिटी देखा
అంటే క్లోజ్
पूरा सिटी देख सकते हैं अपन इतना हाइट पे।
రైట్ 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 రైట్. అరే అరే
ఇప్పుడు ఏం కనిపించవు.
पूरा जू पार्क नीचे अपन ऊपर है।
సిటీ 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 అరే జూ పార్క్ మొత్తం కింద ఉంది. అంటే జూ పార్క్లో ఇదే హైయెస్ట్ ప్లేస్ అన్నమాట. ఆ లొకేషన్కి మనం వచ్చాము, ఆ టాప్ లొకేషన్ చార్మినార్.
हाँ, हाईएस्ट टॉप ये हाइट अभी चार मीनार का, अपन अभी चार मीनार से ऊपर है।
ఓకే, చార్మినార్ సే ऊपर है अपन. సిటీ కూడా కనిపిస్తుంది మొత్తం, పూరా సిటీ దిక్రా. Now we are going down, नीचे जा रहे हैं अपन पूरा मिलके.
अभी ये हाइट अभी चार मीनार।
हाँ రైట్,
अब इसमें है बेर।
Okay okay. Bear
Lion tiger
bears కనిపిస్తుంటా చూడండి నెక్స్ట్.
రుద్ర బియర్ అంట.
ఓ
చిన్నప్పుడు బీర్ని బీర్ అనుకునే, చిన్నప్పుడు డీర్ని గీర్ అనుకునే, బీర్ని డీర్ అనుకునే. Deer
dear కాదే బియర్.
deer black deer.
ఇంకోటి ఉంది ఇక్కడ, ఇంకోటి ఉంది.
ఇక్కడ డియర్స్ని, లయన్స్ని, టైగర్స్ని కావాలని వదిలేస్తారంట. టైగర్స్, లయన్స్ తీర్చి వేటాడి వేటాడి తింటాయంట. న్యాచురల్గా ఒరిజినల్ ఫారెస్ట్లో ఎలా ఉంటుందో పద్ధతి అదే ఫాలో అవుతాయంట.
नहीं है नेचुरल
ఈ గేట్స్ అనేది ఎందుకు మూవ్ చేశారంటే లయన్స్ అని, లయన్స్ వచ్చి అటాక్ చేసాయి అనేసి వాచ్మెన్స్ సెక్యూరిటీగా ఈ గేట్స్ పెట్టి తీసేస్తారు.
बाइसन, बाइसन बाहुबली में फाइट करते हैं ना, बाहुबली मूवी में फाइट करते हैं।
అప్పుడు అప్పుడే తీస్తారు, అప్పుడే పెట్టేస్తారు. ఓపెన్ ఉన్నాయనుకో లయన్స్ వచ్చి మనుషులు తినేసేస్తాయి. అందుకనే ఈ గేట్స్ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తారు.
అవి అవి అడిగి
బాహుబలి మూవీలో మన రానా కొట్లాడతారు కదా, అవి అంటే ఇవి బైసన్ అంట. ఇవి బైసన్, బైసన్ బడా బడా అంటే బర్ర కన్నా డబుల్ ఉంటాయంట.
ప్యారిస్ లో, ఇవి ప్యారిస్ లో కనబడతాయి. అగో అక్కడ రెండు అమెరికాలో ప్యారిస్ లో ఉంటాయి. ఆ రెండు ఏమో నాకు
ఓహో
ఏమన్నా ఆపుతున్నాయా?
అంకుల్ దేక కదా. పాయింట్కి మళ్ళీ వచ్చేసామండి. సఫారీ డ్రైవ్ మాత్రం మిస్ కాకండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. మూడు నెంబర్ తీసుకుంటా. ఎట్లుంది డ్రైవ్?
అసలు బాగుంది.
అదే హౌ ఏమేమి చూసినావు లైవ్గా?
Lion, tiger, deer, crocodile, crocodile, peacock.
ఎక్కడ పెట్టా నెక్స్ట్ మనం? జిరాఫియా? ఓకే చూద్దాం జిరాఫీ కూడా.
ట్రైనింగ్.
వచ్చింది చూడు చూడు అమ్మ చూడు.
అయిపోయిందిరా.
ఏ అయిపోయింది అది. ఏ నువ్వు అంత భరిస్తే నువ్వే తాగినవరా?
స్నేక్స్ అండ్ క్రొకోడైల్స్ కన్నా ముందు మేము బర్డ్స్ పార్క్ దగ్గరకు వచ్చామండి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయండి. అసలు కలర్ఫుల్ వేరే వేరే కంట్రీస్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారంటే అద్భుతం అనిపించింది. ప్యారెట్స్ అండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యారెట్స్, రకరకాల ప్యారెట్స్ అండి. మీరు చూడొచ్చు ఇక్కడ, అద్భుతం ఇది కూడా. మాకు టైం అవుతుందని లాస్ట్గా స్నేక్ దగ్గరికి వచ్చేసాము.
Crocodile park, crocodile park
మీరు వండి మీరు వండి.
చూడండి ఫ్రెండ్స్, క్రొకోడైల్ పార్క్ అన్నాం కదా, అది క్రొకోడైల్ ఎంత సైలెంట్గా బొమ్మ లేకనే అనిపిస్తుంది. యాక్టింగ్ చేస్తుంది అది. ఎవరైనా లప్కున లప్పుకొని తిందామని యాక్టింగ్ చేస్తుంది అది.
నిజమే కాదురా, బొమ్మరే ఇది బొమ్మ.
అమ్మని అమ్మ, ఒకటి ఇక్కడ ఉంది, ఒకటి అక్కడ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎలా మెల్లగా వస్తుంది,
చాలా వెయిట్ ఉంది అది. ఏంది అది అంత పెద్దగా ఉంది? ఎంత క్రొకోడైల్ చాలా మామూలుగా చాలా హెవీ వెయిట్ ఉంది అది.
నడుస్తుంది ఫ్రెండ్స్.
దీనికి ఎంత మాంసం పెట్టాలో ఏమో రోజు.
ఇంత మాంసం, ఇవన్నిటికి మాంసం పెట్టాలంటే ఏం లేదు. అయ్యో నేను వీడియో తీసేది అప్పటి నుండి
పిచ్చోని క్రొకోడైల్ ఒక బాడీని తిందామని ట్రై చేస్తుంది,
దేవుడా బోర్డుని కాపాడు దేవుడా. చాలా మంచిగా చెడా చూద్దాం ఫ్రెండ్స్.
కిందికి వెళ్ళిపోయింది మళ్ళీ ఆ బాత్ కోసం. చూద్దాం మెల్లగా. ఇప్పుడు క్రొకోడైల్ వాటర్లో ఉంది, ఆ బాడీని తిందామని ట్రై చేస్తుంది. జూమ్ చేస్తున్నా, యాక్టింగ్ చేస్తుంది క్రొకోడైల్ ఇప్పుడు మళ్ళీ.
ఎస్ చోట.
అదే ఏమేమి చూసినా మనం ఇవాళ చెప్పు.
ఫస్ట్ ఫిషెస్, తర్వాత మంకీస్, తర్వాత బర్డ్స్, తర్వాత చీతా, తర్వాత ఫాక్స్, తర్వాత లయన్, తర్వాత సఫారీ. ఇలా సఫారీలో డీర్స్, పికాక్స్, జంగిల్ Buffalo, elephant,
లాస్ట్కి ఇంకా
స్నేక్స్,
ఆ, ఇంకా
crocodile,
yes Nikhil
white peacock,
Nikki okay.
rhinoceros, rhino,
ఇందులో నీకేమేమి నచ్చినాయి బిడ్డ?
horse.
ఆ, నీకేమేమి నచ్చినాయి? నీకేం నచ్చింది ఎక్కువ?
నాకు
బర్డ్సా? ఎలిఫెంట్? అరే జిరాఫీ, you forgot giraffe.
నాకైతే హార్సెస్ చాలా చాలా తెల్లగా black.
Total six hours enjoy చేశామండి జూ పార్క్లో. చాలా అద్భుతంగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you so much. Bye bye, take care.